హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో తెలంగాణలో ఉండే రైతులకి రైతు బంధు మరింత ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. సో ఇప్పుడు వచ్చిన ఆ న్యూస్కు సంబంధించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకు ఆలస్యం అవుతుంది, దీనికి గల కారణాలను కూడా చెప్తాను. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మీరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వచ్చిన ఆ న్యూస్ అయితే చూద్దాం. రైతు బంధు అయితే కట్ అవ్వబోతుంది, ఎవరెవరికి కట్ అవ్వబోతుంది, మరింత ఎందుకు ఆలస్యం అవ్వబోతుందో కూడా చెప్తాను. సో యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు పథకంలో కీలక మార్పులు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. రైతు బంధు పథకాన్ని అయితే భూస్వాములకి, బడా వ్యాపారులకి, అధికారులకి, ఉద్యోగులకి ప్రముఖులు నిలిపే దిశగా కసరత్తు అయితే చేస్తుంది. ఎందుకంటే గతంలో చాలా సార్లు చూసినట్లయితే ఈ బంధు కొంత సవరణ చేయాలని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేశారు. వాటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడైతే సవరణ చేయబోతున్నట్టే తెలిసింది. యాక్చువల్గా రైతు బంధుకి 5 లేదా 10 ఎకరాల పరిమితి విధిస్తారని సమాచారం. నేను సన్న చిన్నకారు రైతులకు మాత్రమే వర్తించేలా మార్గదర్శకాలు ఇప్పటికే రూపొందించినట్లుగా వినిపిస్తుంది. వాస్తవానికి ఇప్పుడు మనం గమనించుకున్నట్లయితే 1 నుంచి 10 ఎకరాల లోపు ఇవ్వాలి. దీనికి చేసి 7,500 రూపాయలు అయితే ఇవ్వబోతారు. సో గుర్తుపెట్టుకోండి, 7,500 రూపాయలు ఇవ్వడం వల్ల ఏమైందంటే ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసిన అమౌంట్ ఏదైతే 10 ఎకరాల పైన కట్ చేసిన అమౌంట్ ఈ రూపంలో వీళ్ళకి ఎక్కువ సాయం అందే విధంగా చేయబోతున్నట్టు సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో యాక్చువల్గా గుర్తుపెట్టుకోండి, గతంలో అయితే ఏదైతే ప్రభుత్వం తప్పులు చేసిందో ఈ ప్రభుత్వంలో అన్ని సవరించాలని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. యాక్చువల్గా రైతు బంధుకు నిన్నటి వరకు ఇచ్చిన న్యూస్ ఏంటంటే 5,000 రూపాయలకి ఎకరం ఇవ్వబోతారని చెప్పి న్యూస్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు 1 నుంచి 10 ఎకరాలు అనేసరికి మళ్ళీ అందరికీ 7,500 రూపాయలు ఇవ్వబోతున్నారని చెప్పేసి న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఓవరాల్గా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై మీరేమంటారో కూడా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే గతంలో యాక్చువల్గా రైతు బంధు అనేది సహాయం అన్నట్టు చెప్తున్నారు. యాక్చువల్ రైతు సహాయం అనేది కేవలం ఎవరైతే రైతు వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకే వచ్చే విధంగా ఉండాలి. కానీ ఇలా వందల ఎకరాలు ఉన్న వారికి, అదేవిధంగా ఉద్యోగులకి, వీళ్ళందరికీ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క భారం అనేది ప్రభుత్వంపై పడుతుంది. భారం ప్రభుత్వంపై పడడం వల్ల మిగతా పథకాలపై సరైన ఇంప్లిమెంటేషన్ ఉండడం లేదు. ఇష్టానుసారంగా ప్రభుత్వ పథకాలు పెడితే ఏమవుతుందంటే ఈ యొక్క డబ్బులని ప్రభుత్వంపై భారం అవుతుందని చెప్పేసి ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఇట్లా ప్రతి పథకం కూడా పేదోళ్ళకి అందే విధంగానే ఈ స్కీమ్ అయితే తీసుకురాబోతున్నారు. సో 5 నుంచి 10 ఎకరాలు అయితే ఇప్పుడైతే చేయబోతున్నట్లయితే మనకి సమాచారం రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మీరు దీనివల్ల మరింత సమయం అయితే జాప్యం అయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.